Hi, hello, good morning. ఈరోజు ఒక మంచి వీడియో తోటి మేము ముందుకు వచ్చానండి. YouTube స్టార్ట్ చేయాలంటే వాళ్ళకి ఏమేమి కావాలి, ఏమేమి యాప్స్ కావాలి, ఏమేమి థింగ్స్ కావాలైతే చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే YouTube స్టార్ట్ చేయాలంటే ఒక మంచి మొబైల్ ఫోన్ అయితే ఉండాలండి. మొబైల్ ఫోన్ ఉంటే డెఫినెట్గా అయితే మంచిగా మన క్లారిటీ తోటి వీడియోలు చేయొచ్చు. నెక్స్ట్ థింగ్ అయితే మనకు ఫోను హ్యాండిల్ చేయడం కష్టం అయిపోతుంది అనమాట చేతితోటి. అలాంటప్పుడు మనకి ఇలాంటి ఒక ట్రైపోడ్ అయితే కావాలి, చిన్నది. నేనైతే మీషోలో తీసుకున్నాను, 300 రూపీస్కి ఏమో పడింది నాకు అప్పట్లో, చాలా రోజులైంది. నెక్స్ట్ థింగ్ అయితే మైక్ కావాలి. వాయిస్ ఓవర్ ఇయ్యనీకి మనకు మైక్లో వీడియో డైరెక్ట్గా చెప్పినా సరే మైక్ అయితే వాయిస్ క్లియర్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ థింగ్ మన వీడియో ఎడిటింగ్ చేయడానికి అయితే కైన్ మాస్టర్ యాప్ కావాలి. నెక్స్ట్ అలాగే మన థంబ్నైల్స్ చేయడానికి అయితే పిక్సెల్ యాప్ కానీ పిక్సెల్ హార్ట్ కానీ ఇట్లా ఉంటాయి యాప్స్, అదొకటి. నెక్స్ట్ థింగ్ మనం ఇవన్నీ వీడియోస్ అప్లోడ్ చేసి థంబ్నైల్స్ చేసి అవన్నీ ఎందులో అప్లోడ్ చేస్తాం, అప్లోడ్ చేయాలి కదా. అలాంటి వాటికైతే మనకి ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఎంత వాచ్ ఓవర్ వచ్చిందని చూడనీకైతే వైటీ స్టూడియో యాప్ అయితే కావాలన్నమాట. ఇవైతే మనకి యాప్స్ మెయిన్ అండి. నేను వాడేటైతే ఇవన్నమాట. ఇంకా ఉంటాయి వేరే, కానీ అవి కొన్ని మన మనీ అయితే అడుగుతుంది అనమాట యాప్స్. ఇవైతే మనీ అడుగు అనమాట, ఫ్రీ అని చెప్పొచ్చు. I hope ఈ వీడియో డెఫినెట్గా నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే వైటీ స్టూడియో దేని గురించి ఎక్కువగా వాడతారు, ఎలా యూస్ చేస్తారో అయితే చెప్తాను నాకున్న అనుభవంతో. అలాగే ఎడిటింగ్ ఎలా ఎడిటింగ్ చేస్తారు, థంబ్నైల్స్ ఎలా ఇస్తారు, వాయిస్ ఓవర్ ఎలా ఇస్తారు అయితే మనం నెక్స్ట్ బ్లాగ్లో అయితే చూద్దాము. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలా చిన్నగా చెప్పాను, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. Thank you.